హాయ్ ఆల్, నేను ఈ టాపిక్ మీద ఇంకో వీడియో తీయకూడదు అని అనుకున్నాను. బట్ నాకు అనిపించింది చెప్పాలి అని కూడా నాకు అనిపించింది అనమాట. సో రెండు రకాలుగా ఉంది, తీయొద్దు అని, తీయాలి అని. సో ఫైనల్గా తీద్దామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. వీళ్ళిద్దరూ విడిపోవడానికి చాలా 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 రీజన్స్ అయితే చెప్పారు. తీరా విడిపోయిన తర్వాత వీళ్ళు కలిసి ఉన్నప్పుడు చేసిన ఇంటర్వ్యూని సో డివైడ్ చేసేసి దాన్నే ఏదో కాంట్రవర్సీ లాగా టైటిల్స్, థంబ్నెయిల్స్ పెట్టి డిఫరెంట్ డిఫరెంట్గా చిత్రీకరించడం అయితే జరుగుతుందనమాట. సో నాకు అది బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు తీసిన వీడియోలో అడిగిన క్వశ్చన్స్ని మీరు ఇంకోలాగా మార్చి థంబ్నెయిల్స్ పెట్టి వాళ్ళని ఇంకా ఎందుకు మానసికంగా హింసకు గురి చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లా. కొన్ని మీడియా ఛానల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అందుకోసం నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. వాళ్ళ చూసిన తర్వాత బాధ అయితే అనిపించింది అనమాట. ఎందుకంటే మీ రేటింగ్ కోసం, సో మీ వ్యూస్ కోసం వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నప్పటి బిట్స్ తీసుకొచ్చి కాంట్రవర్సీ ఇప్పుడు క్రియేట్ అయితే చేయొద్దు. సో నేనైతే అలా అనుకుంటున్నాను, అలా చేయకపోతేనే బాగుంటుందేమో అని నా ఫీలింగ్ అనమాట. సో వీళ్ళిద్దరు విడిపోవడానికి రకరకాల రీజన్స్ అయితే చెప్పడం జరిగింది. కొంతమంది మిగతా వాళ్ళు కూడా, అంకిత ఫ్రెండ్స్ కూడా బయటకు వచ్చి చెప్పడం అయితే జరిగిందనమాట. అలానే ఇంటర్వ్యూలో కూడా అంకిత ఓపెన్గా చెప్పింది తన భర్త ముందే. తనేం చెప్పింది అంటే, అవునండి మాకు ఎవరైనా నచ్చితే కంపల్సరీ వాళ్ళతో టైం అయితే స్పెండ్ చేసేవాళ్ళం. సో అలాగనే నేను అడుక్కు తినడం కానీ, అంటే ఎలా అంటే వీళ్ళు వెళ్తారు కదా షాప్స్ దగ్గరికి వెళ్ళి అలా ఉంటుంది కదా, సో అలాగా మేము లైఫ్ అనేది రన్ చేసుకునే వాళ్ళం. మాకు ఒక కమ్యూనిటీ ఉంది, మాకు ఒక యూనిటీ ఉంది. సో మేము మాకు నచ్చినట్టు మేము హ్యాపీగా ప్రశాంతంగా బతికేవాళ్ళం. సో మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా నాకేమీ లేవు. బట్ తను వచ్చి ప్రపోజ్ చేసిన తర్వాత అది కూడా తను నిజమా కాదా అని చాలాసార్లు ఆలోచించి నేనైతే ఒప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత మేమిద్దరం మ్యారేజ్ చేసుకోవడం జరిగింది అని చెప్పేసి తనైతే చెప్పిందనమాట. సో అంటే తన మ్యారేజ్కి ముందు తన లైఫ్ ఏంటి అనేది పర్ఫెక్ట్గా రాజ్కైతే తెలుసు. సో తెలిసిన తర్వాత కూడా తనని కావాలని ప్రేమించి పెళ్ళైతే చేసుకున్నాడు. బట్ ఇంట్లో పెద్దల్ని ఒప్పించలేకపోయాడనమాట. అంటే ఒప్పుకోరు కదా కొంతమంది అయితే. సో అలాగా వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయినా సరే మీ ఇష్టం మీది, మీ లైఫ్ మీది అన్నట్టు వాళ్ళు వదిలేశారు. సో ఈ అమ్మాయి మీద ఇష్టం ఉంది కాబట్టి అతనైతే మ్యారేజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇక ఆ తర్వాత ఎలా ఉంటుందంటే సొసైటీలో ఒక్కొక్కళ్ళు ఒక్కోలా మాట్లాడడం. అంటే ఇప్పుడు ఇతను ఆ కమ్యూనిటీలో ఉండేవాడు కాదు కాబట్టి ఆ కమ్యూనిటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవేవి ఇతనికి తెలిసి ఉండకపోవచ్చు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. అలానే ఆమెకు కూడా తన కమ్యూనిటీలో ఏదైతే ఫ్రీడమ్ ఉండేదో, సో మ్యారేజ్ తర్వాత ఒక అమ్మాయికి ఆ ఫ్రీడమ్ అనేది ఉండదు. సో చాలా వరకు చేంజెస్ ఉంటాయి దానికి దీనికి అనేది అంకితకు కూడా తెలిసి ఉండకపోవచ్చు. సో ఈ ఇద్దరికి ఈ విషయాలు తెలియకపోవడం వల్ల, ఒకరి కమ్యూనిటీ ఒకళ్ళకి పూర్తిగా అంచనా లేకపోవడం వల్ల వీళ్ళిద్దరి మ్యారేజ్ లైఫ్ అనేది దెబ్బతిన్నది అని నేనైతే అనుకుంటున్నా అనమాట. ఎందుకంటే ఏదైనా మ్యారేజ్కి ముందు ఒకళ్ళ గురించి ఒకళ్ళకి తెలిసి ఉండాలన్నమాట. మనం అంటాం చూసారా, పెళ్ళికి ముందు మన పెద్దవాళ్ళు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అని చెప్పేసి. సో అలా కాకపోయినా అసలు ఏంటి వీళ్ళుండే కమ్యూనిటీలో వీళ్ళకు ఉండే రూల్స్ ఏంటి, వీళ్ళు పాటించే పద్ధతులు ఏంటి అనేది ఇతను ముందే తెలుసుకుంటే బాగుండేది. ఆ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఒక భార్య ఎలా ఉండాలి అంటే తన ఇష్టారీతిగా కాకుండా భర్త ఏదైతే చెప్తాడో అది మాత్రమే విని భర్తకి అనుగుణంగా ఫ్యామిలీ లైఫ్కి అనుగుణంగా వెళ్ళాలి అనేది తనకి కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇద్దరు పూర్తిగా ఆపోజిట్ కదా. సో ఇద్దరు ఆపోజిట్ కాబట్టి వాళ్ళు ఒకళ్ళ గురించి ఒకళ్ళకి తెలిసి ఉండక వాళ్ళైతే ఇష్టపడైతే పెళ్లి చేసుకున్నారు. బట్ ఇష్టం ఎన్ని రోజులు ఉంటుంది, కొన్ని రోజులైతే ఉంటుంది. ఆ తర్వాత one by one one by one సమస్యలు ఎక్కడి నుంచి వస్తాయంటే మన చుట్టూ ఉండే వాతావరణం వల్ల, మన చుట్టూ ఉండే మనుషుల వల్ల మన మధ్యలో ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సమస్యలు అనేవి మనంతట మనకి స్టార్ట్ అవ్వవు, మన చుట్టూ ఉండే వాటి వల్ల కూడా ఒక్కోసారి సమస్యలు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో వీళ్ళిద్దరు సోషల్ మీడియాలోకి వచ్చి ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు, బాగుంది. సో ఇంటర్వ్యూలు అడిగే క్వశ్చన్స్కి కూడా ఒక్కొక్కసారి మనిషి మైండ్ అనేది కల్మషంగా ఉండదండి. కాకపోతే ఎదుటి వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు దాన్ని మనం ఇన్డెప్త్గా బాగా ఎక్కువగా తీసుకుంటే అప్పుడు మన మైండ్ అనేది కల్మషం అనేది వచ్చేస్తుంది అనమాట. మన మైండ్లో డర్ట్ అనేది పేరుకుపోతూ ఉంటుంది. సో అది పేరుకుపోతూ పెరుగుతున్న కొద్దీ సమస్యలు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయన్నమాట. సో ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, కొన్ని చాలా ఘోరంగా అడుగుతారు. అంటే పెళ్ళికి ముందు మీరు ఎలా పడితే అలా ఉన్నారు, ఇప్పుడు కూడా అలానే ఉంటారా, మీరు ఇలా ఉంటే మీ భర్త ఇలా ఉంటారా, తర్వాత మీ భర్త ఒకవేళ ఇది చెయ్యొద్దంటే మీరు ఇది చేస్తారా, మిమ్మల్ని కొట్టారా, మిమ్మల్ని తిట్టారా, ఎలా ఉంటుంది? ఈ క్వశ్చన్స్ వల్ల ఏంటంటే లేని వాళ్ళకి కూడా, ఎటువంటి ఆలోచన లేని వాళ్ళకి కూడా ఒక రకమైన ఆలోచన అనేది వస్తుందన్నమాట. ఓహో, సోషల్ మీడియాలో ఇలా అనుకుంటున్నారా, అందుకే మమ్మల్ని ఇలా క్వశ్చన్ చేస్తున్నారా, అంటే సోషల్ మీడియాలో ఈ రకంగా జరుగుతుంది మా గురించి ప్రచారం అనేది ఒక మనిషి దగ్గరకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆ మనిషి మనసు అనేది పాడైపోతుందన్నమాట. సో అలా పాడవి పాడవి వీళ్ళు ఇంటర్వ్యూస్ చేస్తున్నా కొద్దీ వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ అనేది పెరుగుతూ వచ్చింది. సో ఆటోమేటిక్గా గ్యాప్ ఎక్కడి దాకా వచ్చిందంటే పూర్తిగా ఒకళ్ళ మీద ఒకళ్ళు అండర్స్టాండింగ్ ఉంది, కంపల్సరీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంది, కానీ గ్యాప్ మాత్రం బయట జరిగే విషయాల వల్ల మాత్రమే వీళ్ళిద్దరి మధ్య వచ్చింది. సో ఆటోమేటిక్గా ఆ గ్యాప్ అనేది పెరిగి చివరికి విడిపోయేదాకా అయితే వీళ్ళు వచ్చారు. అది కూడా వాళ్ళల్లో వాళ్ళే అండర్స్టాండింగ్ చేసుకొని విడిపోయేదాకా వచ్చారు. ఫైనల్గా అతని లైఫ్ అతనిదైంది, ఈమె లైఫ్ ఈమెదైంది. బట్ ఈమె ఇల్లు మారేటప్పుడు నిజంగా చూడాలండి, తన కళ్ళల్లో నీళ్లు ఎంతలా ఆపేసుకుంటుందంటే అసలు అది ఆగట్లేవు, తను ఆపేసుకోలేకపోతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళిద్దరు ఫ్యామిలీ లైఫ్ ఆ ఇంట్లో చక్కగా కనిపిస్తూ ఉందన్నమాట. చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్స్, చాలా హ్యాపీ లైఫ్ ఉన్నంతకాలం చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. సో ఆ హ్యాపీ లైఫ్ని తను మర్చిపోలేక అలానే గుర్తు తెచ్చుకోలేక చాలా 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 సఫర్ అయితే అయింది. సో ఆ ఇంట్లో తను చూపించేటప్పుడు, హౌస్ టూర్ అది చూపించేటప్పుడు మనకు తెలిసిందనమాట, తను ఆ ఇంట్లో ఎంత ఎఫెక్షన్ పెంచుకుందో అంత ఎఫెక్షన్ని వదిలేసి రావడానికి చాలా స్ట్రగుల్ అయితే పడింది. నేను నిజంగా చెప్తున్నానండి, ఒక హార్ట్ఫుల్గా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా అంకిత లాగానే చాలా ఇబ్బంది పడతారనమాట. సో మనకు కనిపిస్తుంది కాబట్టి అంకిత ఫీలింగ్ ఏంటి అనేది మనకు తెలుస్తుంది. బట్ అవతల పర్సన్ కనిపించడు కాబట్టి వాళ్ళ ఫీలింగ్ ఏంటనేది మనకు తెలీదు, అంతే తేడా. ఉండడం ఇద్దరికీ ఉంటుంది, ఎందుకంటే చాలా హ్యాపీయెస్ట్ లైఫ్ నుంచి వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చారు కాబట్టి సో ఇద్దరికీ ఉంటుంది. బట్ ఒకళ్ళేమో కనిపిస్తున్నారు, ఒకళ్ళేమో కనిపించట్లేదు, అంతే తేడా. బట్ నాకు అనిపిస్తుందండి నిజంగా వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఇంత మంచి బాండింగ్కి ఇద్దరూ కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఖచ్చితంగా కలుస్తారు, మళ్ళీ వాళ్ళ పేర్లు ఒకటే అవుతాయి. నాకు అంకిత రాజ్ అనే పేరు విని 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 ఇప్పుడు అంకిత నాయుడు అంటే నాకు అసలు ఎలానో అనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళిద్దరూ మనకి తెలియకపోయినా, మనకు పరిచయం లేకపోయినా, మనకి రిలేటివ్స్ కాకపోయినా వాళ్ళిద్దరు బాండింగ్ వల్ల వాళ్ళిద్దరు మనకు అంతలా నచ్చారనమాట. సో ఈ రోజున వాళ్ళిద్దరు డివైడ్ అయిపోయారు, పేరు వేరే పేరు పెడదామంటే కూడా రావట్లేదు మనసుకి, అది ఎవరికి నచ్చట్లేదు కూడా. సో కంపల్సరీ వాళ్ళిద్దరూ చాలా తొందరలో మళ్ళీ కలిసిపోవాలి, మంచి హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. సో ఇదన్నమాట వీడియో, నాకు అనిపించింది నేను చెప్పాను. మీకు ఏదైనా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగనే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.